రాబోయే వరలక్ష్మి వ్రతానికి మీ అందరికీ ముందుగానే మంచిగా అమ్మవారి కలెక్షన్స్ అయితే ఈ రోజు వీడియోలో చూడొచ్చు. మీకు అమ్మవారి ఫేసెస్ కావాలా, జస్ట్ ఓన్లీ 135 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతాయి. అమ్మవారి ఫేసెస్లోనే ఇంకా డిఫరెంట్గా కొంచెం ఇంకా మంచిగా కనపడాలి అనుకుంటే అమ్మవారు చూడొచ్చండి. చాలా గ్రాండ్గా ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా మీకు పర్ పీస్ కాస్ట్ అయితే పడుతుంది. ఇందులో మీకు ఇట్లా అమ్మవారి బాడీస్ కావాలా, జస్ట్ ఓన్లీ 600 రూపీస్ నుంచే మీకు సైజ్ అండ్ డిజైన్ బట్టి ఇక్కడ కాస్టింగ్ అయితే ఉందండి. అమ్మవారి శారీస్లో కలెక్షన్స్ కానీ డిజైన్స్ కానీ అండ్ లెంగ్త్ అండ్ విడ్త్లో కూడా చూడొచ్చు. చాలా మల్టిపుల్ మోడల్స్ ఉన్నాయి. సపరేట్గా అమ్మవారికి అలంకరించుకోవాలి అనుకున్న జ్యువెలరీ ఐటమ్స్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. జస్ట్ స్టార్టింగ్ మీకు 50 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతాయి. ఇట్లా మీకు కమ్మలు, కిరీటము అండ్ అలాగే హారాలు, దండలు, త్రిశూలము చాలా రకాలు ఉన్నాయండి. ఇవంతా కూడా అమ్మవారి జ్యువెలరీకి సంబంధించిన కలెక్షన్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి చక్కగా పూజలకి, వ్రతాలకి ఇట్లా మనకి హ్యాంగింగ్స్ తో డెకరేషన్ అయితే చేసుకుంటాం కదా, వీటి వల్ల కంప్లీట్ గా లుక్కే మారిపోతుంది. ఇవైతే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి మీకు జస్ట్ 80 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి. హ్యాంగింగ్స్ లో కూడా స్మాల్ హ్యాంగింగ్స్ అంటే ఇట్లా అరటి గెల్లెలు కూడా ఇప్పుడు రెడీమేడ్ గా వచ్చేసాయి. ఇవన్నీ కూడా హ్యాంగింగ్స్ లో మీకు డిజైన్స్ అన్నమాట. అమ్మవారి తోరణాలు కావాలి అనుకునే జస్ట్ ఓన్లీ 100 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతాయండి. ఫ్యాన్సీ తోరణాలు అన్నమాట. కొంచెం ఇట్లా కలసం కానీ డిజైనర్ వస్తుంది. లేదు మీకు ట్రెడిషనల్గా ఫ్లవర్ లాగా కనిపించే తోరణాలు కావాలి అనుకుంటే ఇందులో మీకు ఫ్లవర్స్లో కూడా డిజైన్స్ ఉంటాయి. ఇక్కడ పైన అయితే మీకు కనిపిస్తాయి చూడండి, ఇవన్నీ కూడా మీకు కలెక్షన్స్ అన్నమాట. ఇందులో అయితే జస్ట్ స్టార్టింగ్ 100 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి. అమ్మవారిని కూర్చోబెట్టడానికి ఇట్లా చక్కగా లోటస్ ఫ్లవర్స్లో డిజైన్స్ అయితే రెడీ చేశారు చూడండి, ఎంత బాగుంది కదా. చక్కగా అమ్మవారు అయితే ఇట్లా కూర్చున్నట్టే ఉంది. ఇందులో కూడా మీకు ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇట్లా మీకు బ్యాక్ డ్రాప్లో డెకరేషన్గా చేసుకోవాలి అనుకున్నా చక్కగా మంచిగా మీకు వినాయకుడు కానీ ఇట్లా కలశం కానీ, అంతేకాకుండా ఇట్లా డిఫరెంట్గా మీకు పీకాక్ డిజైన్స్లో కావాలి అనుకున్నా ఇందులో కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. అంతేకాదండి, మీకు ఇంకా బనానా ట్రీస్ పెట్టుకోవడానికి బనానా స్టాండ్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇట్లా ప్రతి ఒక్క డెకరేషన్ ఐటమ్స్ కూడా మనకి పూజలకి, పెళ్ళిళ్ళకి, వ్రతాలకి, రిటర్న్ గిఫ్ట్స్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మనకి సికింద్రాబాద్లో Prakash party shop లో బెస్ట్ అంటే బెస్ట్ హోల్సేల్ ప్రైస్లో మీరు సింగిల్ ఐటమ్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఫర్ మోర్ డీటెయిల్స్ కోసం డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి.